అందరికీ నమస్కారం. Gnana Setu ఆధ్యాత్మిక ఛానల్కు స్వాగతం. ముందుగా Gnana Setu ఆధ్యాత్మిక ఛానల్ చూస్తున్న వారందరూ కూడా వీడియోను పూర్తిగా చివరి వరకు చూసి లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. వేదాలు, పురాణాలు, ఇతిహాసాలు, ఉపనిషత్తులు, శాస్త్రాలు ఇవన్నీ మనం నిత్యం పాటించే ధర్మాలను బోధిస్తుంటాయి. నిత్య జీవితంలో మనకు ఎదురయ్యే అనేక ధర్మాధర్మాలకు సంబంధించి అనేక సందేహాలు కలుగుతుంటాయి. అటువంటి ఎన్నో సందేహాలకు Gnana Setu ఆధ్యాత్మిక ఛానల్ ద్వారా సమాధానాలు తెలుసుకుందాం. తెలుగువారు జరుపుకునే అతిపెద్ద పండుగల్లో సంక్రాంతి ఒకటి. రంగురంగుల rangavallulu, భోగిమంటలు, భోగిపండ్లు, haridasula సంకీర్తనలు, గొబ్బెమ్మలు, gangireddulu, గాలిపటాలు, కోడిపందాలు అన్నీ కలిస్తేనే పెద్ద పండుగ, అదే సంక్రాంతి. ఏడాది తొలినాళ్లలో పవిత్ర ధనుర్మాసంలో మూడు రోజుల పాటు అందరూ ఆనందోత్సాహాలతో జరుపుకునే పండుగ సంక్రాంతి. ముంగిట్లో ఓ పక్కన పల్లె సౌందర్యం, రైతుల శ్రమైక జీవితం, పండుగ విశేషాలకు అద్దం పట్టే అందమైన బొమ్మలను కొలువు తీర్చి పిల్లలకు మన సంప్రదాయాలు, విలువలను తెలియచేసే పండుగ సంక్రాంతి పండుగ. అటువంటి మూడు రోజుల పండుగలో రెండవ రోజు సంక్రాంతి పండుగను జరుపుకుంటాం. సంక్రాంతి పండుగ అంటే ఏమిటి, సంక్రాంతి పండుగ యొక్క విశిష్టత, అలాగే పండుగను ఎలా జరుపుకోవాలి, ఇలాంటి ఎన్నో విషయాల గురించి ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వేద పండితులు గణపతి శివాచార్య స్వామి గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
శివోహం. Gnana Setu యూట్యూబ్ ఛానల్ని చూస్తున్నటువంటి ప్రేక్షకులకు, భక్తులకు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు, శుభాశీస్సులు. శివోహం.
గురువుగారు, మూడు రోజుల పండుగలో రెండవ రోజు సంక్రాంతి పండుగను జరుపుకుంటాం కదా. సంక్రాంతి పండుగ గురించి, దాని విశిష్టతను గురించి, అలాగే పండుగను ఎలా జరుపుకోవాలి, ఇలాంటి ఎన్నో విషయాల గురించి మీ ద్వారా మన ప్రేక్షకులకు తెలియచేయండి.
ఈ సంక్రాంతి పండుగని ధనుస్సంక్రాంతిని మకర సంక్రాంతి అని కూడా అంటుంటారు. సరే, భోగి పండుగ రోజు వరకు కూడా మనము ఈ యొక్క ధనుర్మాసోత్సవాలన్నింటినీ కూడా పూర్తి చేసుకుని సంక్రాంతి పండుగ రోజు ఈ యొక్క రవిగ్రహం అంటే సూర్యగ్రహం కూడా అంటూ ఉంటాం. ఈ యొక్క సూర్యగ్రహం ధనుర్రాశిని విడిచి మకర రాశిలోకి ప్రవేశిస్తుంది. అక్కడి నుంచి కూడా మనం ఉత్తరాయణ పుణ్యకాలంగా మనం పరిగణిస్తాం. కాబట్టి ఈ రోజున ఈ యొక్క పుణ్యకాలంలో పితృతర్పణాలు చేయటం చాలా విశేషం. అంటే నల్ల నువ్వులతో తర్పణాలు విడుస్తారు పితృదేవతలకి. అలాగే ఆ రోజున ఎవరైతే తల్లిదండ్రులు లేని వాళ్ళు ఉన్నారో ఖచ్చితంగా వాళ్ళకి పితృతర్పణం ఇవ్వటం చాలా విశేషమైన ఫలితాన్ని వాళ్ళకి ప్రాప్తిస్తుంది. సరే, ఇందులో భాగంగానే తెల్లవారుజామున నిద్ర లేవటం, ముఖ ముఖం కడుక్కుని ఇంటి ముందు కాస్త చక్కటి ముగ్గు వేసుకోవడం, అంటే రోజులా కాకుండా కాస్త వైభవంగా పెద్ద ముగ్గు వేసుకోవడం, రకరకాల రంగులతో ముగ్గు వేసుకోవడం, దానిపైన గొబ్బెమ్మలు పెట్టుకోవడం, దాని చుట్టూ కూడా కాసేపు ఆడేసేసుకుని, అలాగే ఇంటికి కూడా మా మామిడి తోరణాలు కట్టుకోవడం, అలాగే గడపకు కూడా పసుపు పూసుకోవడం, లోపలికి వెళ్ళి చక్కగా తలస్నానం చేయటం. అలాగే ఆ రోజున ఎందుకు మనకి సంక్రాంతి పండుగ రోజు ఖచ్చితంగా కొత్త బట్టలు స్వీకరించాలి అంటే కనుక, ఇప్పుడు ఉదాహరణకి ఒక కుటుంబం ఉంది. కుటుంబం అంటే తల్లి, తండ్రి, ఇద్దరు పిల్లలు. ఏ పిల్లలు అంటే చదువుకునేటువంటి పిల్లలు ఇద్దరు ఉన్నారనుకోండి.
నాయన ఈ కొత్త బట్టలు మీ తాతగారు ఇమ్మని చెప్పారా అంటే వాళ్ళ తా వాళ్ళ తా నాన్నగారు అంటే ఉదాహరణ నేనున్నాను, మా పిల్లలకి నేను బట్టలు పెట్టాలనుకోండి, నాన్న ఇదిగోరా మా తాతయ్య పేరు చెప్పి మీ నా మీ తాతగారు ఇచ్చేవాళ్ళు నాకు, కాబట్టి మీ తాతగారి పేరు చెప్పి నేను మీకు ఇస్తున్నాను రా అంటే దాని అర్థం ఏంటంటే పెద్దవాళ్ళని గౌరవిస్తూ పెద్దవాళ్ళ యొక్క విశిష్ట్యాన్ని వైశిష్ట్యాన్ని, అలాగే పెద్దవాళ్ళ యొక్క అనుగ్రహం మన పట్ల ఉంటుందని, అలాగే వాళ్ళ పట్ల కూడా మీ తాత ప్రేమ మీ మీద ఇలా ఉందిరా అని మనం అలవాటు చేయటమే ఈ యొక్క బట్టలు పెట్టేయడం అంతరార్థం అన్నమాట. అలాగే ఈ యొక్క సంక్రాంతి పండుగ రోజు ఖచ్చితంగా నూతన వస్త్రాలను ధరించడం ద్వారా ఏమిటంటే పిల్లలకు కూడా ఓహో మా తాత ఇంత ప్రేమగా ఉండేవాడా నా మీద అనేటువంటి అవగాహన కూడా కలకలగజేస్తుంది. అలాగే ఈ రోజున ఈ స్నానం, అలాగే ఇంట్లో దీపారాధన ఇవన్నీ కూడా ముగించుకున్న తర్వాత మనము యథాశక్తిగా పితృతర్పణాలు ఆచరించాలి, పితృదేవతల యొక్క తిలతర్పణాలు ఆచరించాలి. అలాగే ఎవరైతే తిలతర్పణాలు విడిచారో ఆ రోజు ఉల్లిపాయ వెల్లుల్లిపాయ మానేయాలి, ఎటువంటి మాంసాహారాన్ని స్వీకరించకూడదు. ఒక పూటే భోజనం చేయాలి. రాత్రిపూట వీలున్నంత మటుకు నిరాహారంగా ఉంటే మరీ మంచిది. ఆ యొక్క పితృదేవతల అనుగ్రహం కూడా ప్రాప్తిస్తుంది. అలాగే ఇందులో భాగంగానే ఒకప్పుడు గుళ్ళకు వెళ్ళి అంటే దేవాలయాలకు వెళ్ళి స్వయంపాకంగా వెళ్ళి తీసుకువెళ్ళి ఇచ్చేటువంటి వారు. కానీ రాను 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 ఇళ్లల్లోనే ఉండిపోవటం ఇటువంటి సంస్కృతి బాగా పెరిగిపోయింది. అందువల్ల ఆ తర్వాత వచ్చినటువంటి ఇదేమిటంటే మన ఎద్దుని తీసుకుని వీళ్ళు ఆడించుకుంటూ వస్తారు. ఇంటి ముందు నందీశ్వరుడు ఈ రోజున ఎద్దు రూపంలో ఆ చక్కగా అక్కడికి వచ్చి ఆ కాళ్ళకి కట్టుకున్న మువ్వలతో ఆడి అక్కడికి వెళ్ళటం వల్ల ఇంటికి శుభం చేకూరుతుందని. ఎందుకంటే పితృదేవతలు ఎప్పుడు తరిస్తారయ్యా అంటే పితృదేవతలు వచ్చేటువంటి సందర్భాలు ఇంట్లో ఎప్పుడు కూడా రెండు ఉంటాయి. ఒకటి శుభకార్యం, మరొకటి వాళ్ళ ఆబ్దికం పెట్టేటువంటి రోజు. శుభకార్యానికి ఎప్పుడు కూడా భజంత్రీలు ఉంటాయి. ఇంట్లో ఆబ్దికాలు పెట్టినప్పుడు భజంత్రీలు ఉండవు కదా. అంటే దాని అర్థం ఏంటంటే పితృదేవతలు వచ్చినటువంటి రోజు ఏదైనా కనుక సవ్వడి జరిగితే, సవ్వడి అంటే భజంత్రీలు అవ్వచ్చు, నాదస్వరం అవ్వచ్చు, డోలు అవ్వచ్చు, సన్నాయి అవ్వచ్చు, అలాగే ఈ యొక్క నంది అంటే ఎద్దుకి కట్టినటువంటి కాలి మువ్వల సవిడి అవ్వచ్చు. ఇవి జరిగినప్పుడు పితృదేవతలు వచ్చినటువంటి రోజు ఆ రోజు శుభకార్యంగా పరిగణిస్తాం. అందుకే ఈ రోజుల్లో కూడా వివాహం చేసినప్పుడు కానీ లేదా ఇంట్లో ఉపనయనం చేసినప్పుడు కానీ ప్రధానంగా పెద్దల యొక్క ఆరాధన చేసేటప్పుడు అంటే నాంది దేవత ఆహ్వానం అని, నాంది శ్రాద్ధం అని రకరకాలుగా చేస్తూ ఉంటారు. అందుకే ఆ సమయంలో భజంత్రి కూడా వాయిస్తూ పితృదేవతల ఆరాధన చేస్తారు. అంటే శబ్దం ఉన్న రోజు శుభకార్యంగాను, శబ్దం లేనటువంటి రోజు పితృదేవతా కార్యంగాను మనకి శాస్త్రంలో చెప్పబడింది. అలాగే ప్రధానంగా ఇది ఎందుకు పెద్ద పండగ అంటాము అంటే మనకి ఈ రోజున ఒక ముద్ద తినాలి అంటే మనం కష్టపడాలి. కానీ ఈ కష్టం వెనకాల ఉండేటువంటి శ్రమ రైతు యొక్క శ్రమ. ఈ సమయంలో వాళ్ళకి పంటలన్నీ కూడా చేతికి వస్తాయి. తద్వారా ఆ పంటను అమ్ముకుని డబ్బులుగా మార్చుకుంటారు. చక్కగా వాళ్ళ ఇళ్ళల్లో పండగ జరిగిందంటే మన ఇంట్లో పండగ జరిగినట్టే అర్థం. ఎందుకంటే రైతు బాగుంటే మనం బాగుంటాం కాబట్టి. అలాగే రైతు ఇళ్ళల్లో రైతుల ఇళ్ళల్లో కూడా ఎంతోమంది చక్కగా కొత్త బట్టలు తీసుకొస్తారు.
చక్కగా భోగి పంటగా కాచుకుంటారు. భోగి పండుగ రోజు, సంక్రాంతి పండుగ రోజు కొత్త బట్టలు తెచ్చుకుని వాళ్ళందరూ కూడా పండగగా జరుపుకుంటారు. ఈ రోజున పంటంతా చేతికి వచ్చేసింది, వ్యవసాయానికి వెళ్ళేటువంటి పని కూడా ఉండదు కాబట్టి ఇంటిల్లిపాది సహకుటుంబ సపరివార సమేతంగా అందరితో కూర్చుని చేసుకునేటువంటి పండగ ఈ యొక్క సంక్రాంతి పండగ. అలాగే మనం ఈ రోజున రైతులు కావచ్చు, లేదా మనం నిత్యం సాధారణమైన జీవితాన్ని గడిపే మనం అవ్వచ్చు, మనందరం కూడా ఏమిటంటే గోపూజ చేయటం ఈ రోజున విశేషం. గోపూజ, అలాగే మన ఇంటికి ఎద్దుని ఆడించుకుంటూ వస్తారు, మనకు తోచిన విధంగా ఆ ఎద్దుని సేవించటం, అలాగే రేపు గ్రాసానికి మనం తోచిన ధన రూపేణో లేదంటే బియ్యం రూపేణో, ఒకప్పుడు బియ్యం ఇస్తే తీసుకునేవాళ్ళు, ఈ రోజున ఆ సంస్కృతి మారిపోయింది, డబ్బులు ఇస్తే తప్పితే తీసుకోవట్లేదు. సరే, ఎవరి సంస్కృతి ఎవరి విధానం వాళ్ళది, ఆ ప్రకారంగా వాళ్ళు ఆచరించుకుంటూ ఉన్నాం. అలాగే ఈ రోజున ఆరు రకాలైనటువంటి తెల్లటి నువ్వులతో మనం ఒక పని చేయాలి. ముందు ఏమిటంటే తిలస్నానాన్ని ఆచరించాలి. తిలస్నానం అంటే నువ్వులని మనము రోకల ద్వారా కానీ లేదా మిక్సీలో కానీ వేసుకుని తెల్ల నువ్వుల్ని పేస్ట్ చేసుకోవాలి. పేస్ట్ చేసుకుని అది మన శరీరం అంతా కూడా లేపనం చేసుకుని తలస్నానం చేయాలి. తద్వారా ఏమిటంటే ఈ యొక్క చలికి మనం పెట్టుకునేటువంటి మనం ఈ రోజున వాడేటువంటి సబ్బులు, సోప్స్ ఏవైతే ఉన్నాయో వాటి వల్ల చర్మం పగులుతుంది. అదే ఈ నువ్వులు పేస్ట్ అనేటువంటిది, ఈ యొక్క నువ్వుల చూర్ణం అనేటువంటిది మనం కనుక శరీరానికి లేపనం చేసుకుంటే ఎటువంటి పగుళ్ళు అనేటువంటి శరీరతత్వానికి అంటదు, మొదటిది. అలాగే తిలస్నానం, తిలోద్వర్చనం అంటే ఈ యొక్క తెల్ల నువ్వులతో మనం నిత్యం ఏ భగవంతుడి ఆరాధన చేస్తామో ఆయనకి ఈ యొక్క తెల్ల నువ్వులతో అర్చన చేయాలి. అంటే ఇలానే పూలు ఎలా అయితే చేస్తున్నామో అలాగే తెల్ల నువ్వులను కూడా అర్చన చేయాలి. అలాగే తిల హోమం చేయాలి, నువ్వులతో హోమం చేయాలి. అదే తెల్ల నువ్వులతో స్వామికి నివేదన చేయాలి. అదే తెల్ల నువ్వుల్ని మనం దానం ఇవ్వాలి. అదే తెల్ల నువ్వుల్ని మనం స్వీకరించాలి, అంటే ప్రసాదంగా స్వీకరించాలి. అంటే జీడి అంటాం కదా, అలాగే ఆ ప్రకారం బెల్లము తెల్ల నువ్వులు స్వామికి నివేదన చేసి అది మనం స్వీకరించాలి.
అవును.
అలాగే తెల్ల నువ్వుల్ని దానం ఇవ్వాలి అన్నారు. ఎవరికి ఇవ్వాలి అంటే బ్రాహ్మణికి ఇవ్వచ్చు, లేదా మనం ఏదైనా దేవాలయానికి వెళ్ళి ఎవరికైనా ప్రసాదం రూపేణా ఇవ్వచ్చు. అలానే పూర్వంలో గుళ్ళకు వెళ్ళి లేదా ఇంటికి బ్రాహ్మణి పిలుచుకుని పితృదేవతల రూపంగా భావించి వాళ్ళకి స్వయంపాకాలు ఇచ్చేవాళ్ళు. ఇప్పటికీ ఆ సంస్కృతి ఉంది. ఎందుకంటే పెద్దలు ఎప్పుడు మరణించారో ఇప్పట్లో రాసుకుంటున్నారు, కానీ అప్పట్లో రాసుకునేటువంటి వారు గుర్తుండేటువంటిది కాదు. ఎందుకంటే అప్పట్లో కాస్త చదువు తక్కువ ఉండటం వల్ల ఏ మాసం ఏంటి అనే విషయం గుర్తుండేది కాదు పాపం. దానివల్ల ఏమిటంటే ఏదైతేనే సంక్రాంతి పండుగ రోజు మాత్రం ఖచ్చితంగా వెళ్ళి యథాశక్తిగా స్వయంపాకం ఇచ్చేటువంటి వాళ్ళు. కొంతమంది అయితే ఈ యొక్క haridasulu ఎవరైతే ఉన్నారో ఈ సంక్రాంతి పండుగ ఏమిటి, ధనుర్మాసంలో ఆఖరి రోజు వస్తుంది కాబట్టి చక్కగా ఈ ధనుర్మాసం నెల రోజు ఏం చేస్తాం మనం, హరినామ స్మరణ చేస్తాం. కాకపోతే మొదటి ఇరవై తొమ్మిది రోజులు నీవు చేసినా చేయకపోయినా, అలాగే ఇదే ధనుర్మాసం తొలి ఏకాదశి, సారీ క్షమించాలి, వైకుంఠ ఏకాదశి వస్తుంది. ఈ వైకుంఠ ఏకాదశి వస్తుంది. వైకుంఠ ఏకాదశి వచ్చినప్పుడు ఆ రోజు కూడా హరినామ స్మరణ చేయకపోతే ఒకవేళ కనీసం ఆఖరి రోజున హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అనుకుంటూ హరిని మాత్రమే నమ్ముకున్నటువంటి హరిదాసు వస్తాడండి. మనము ఆయనకి ఈ యొక్క చేత్తో మనం పుచ్చుకున్నటువంటి బియ్యాన్ని లేదా దక్షిణని సమర్పించడం వల్ల పళ్ళు అవ్వచ్చు, స్వయంపాకం అవ్వచ్చు, సమర్పించడం ద్వారా ఏమిటంటే వైకుంఠంలో ఉండేటువంటి శ్రీహరి ఆ నెల రోజులు కూడా మనం హరినామం జపం చేసినటువంటి ఫలితాన్ని మనకి అనుగ్రహిస్తాడు. కాబట్టి హరిదాసుల యొక్క సేవ కూడా ఈ పండగ రోజు చాలా విశేషం. ఈ ప్రకారంగా పితృదేవతను తలుచుకోవచ్చు. ఈ యొక్క సంక్రాంతి పండుగ రోజు చక్కగా మనం నిత్యం ఆరాధించే దేవతలను తలుచుకోవచ్చు. ఉదయం సాయంత్రం దీపారాధన చేసుకోవచ్చు. ఇలా ఈ ప్రకారంగా ఆరు రకాలుగా ఈ తెల్ల నువ్వుల్ని మనం వినియోగించి ఆ యొక్క సత్ఫలితం పొందడం ద్వారా ఈ యొక్క మకర సంక్రాంతి పండగ రోజు సంక్రాంతి పురుషుడు వచ్చేటటువంటి యొక్క వాహనం కనుక మంచిది కాకపోతే ఆ దోషాలు యొక్క ఆరు యొక్క నువ్వు తెల్ల నువ్వులకి సంబంధించిన యొక్క ఆరు ప్రక్రియలు చేయడం ద్వారా ఆ యొక్క బాధ బాధ నుండి మనం విముక్తి పొందవచ్చు. ఈ ప్రకారంగా మనం సంక్రాంతి పండుగ జరుపుకోవచ్చు. కానీ గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క పితృదేవతల తర్పణం ఎవరైతే అవకాశం ఉందో, అర్హత ఉందో ఖచ్చితంగా ఆచరించండి. ఆచరించి పితృదేవతల అనుగ్రహం పొందండి. వారి అనుగ్రహం ఉంటేనే మనకి ఏదైనా భవిష్యత్తు అయినా సరే. శివానుగ్రహం ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి పొందవచ్చు. కానీ పితృదేవతల అనుగ్రహం మనకి కొన్ని పండగలకే ప్రధానంగా చెప్పబడింది. నిజానికి ప్రతిరోజు కూడా పితృతర్పణ చేయొచ్చు, కానీ మూడు వందల అరవై ఐదు రోజులు మనం ఆచరించవచ్చు, ఆచరించకపోవచ్చు. కానీ సంక్రాంతి పండగ రోజు మాత్రం ఖచ్చితంగా ఆచరించండి, పితృదేవతల తర్పణం చేయండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా పండగని సశాస్త్రీయంగా జరుపుకోండి. పండగ అంటే కేవలం పులిహార పరమాన్నం కాదండి. ప్రతి పండగకి కూడా ఆచరించేటువంటి విధానం ఒకటి ఉంటుంది. దాన్ని తెలుసుకుని ఆచరిస్తే భవిష్యత్తు బాగుంటుంది. మనం చూసి మన పిల్లలు నేర్చుకుంటారు, వాళ్ళు కూడా భావితరాలకి వెలుగు అవుతారు. ఓం నమః శివాయ. శివోహం. భక్తులందరికీ కూడా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు.
సంక్రాంతి పండుగ గురించి చాలా చక్కగా తెలియజేశారు గురువుగారు, ధన్యవాదాలు.
శివోహం. సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు, శుభాశీస్సులు.